వారిల్లు చిన్నబోయినాది సత్యనారాయణ స్వామి లేక. సతియు విజయలక్ష్మి పతి జాడలేదని వెతలు చెందుచుండె వేదనముతో శ్రీవారి భక్తులు శిష్యగణంబంత గురువరుడేడని కుమిలిపోయే. జూలపల్లి ప్రజలు జుంటీగలుగా వచ్చి తేనె మాటేదని తెల్లబోయిరి. అట్టి గురుమూర్తి లేనట్టి అచల సౌధం చిన్నబోయింది చూడండి చింతతోని. మళ్ళీ మీ వన్నె తెచ్చుట మాదు వశమే, అమ్మ కృపయుంటే చాలు మాకు అది ఏ మేలు. సత్యానందుడా సత్యనారాయణ, కన్నము వంశములో వెలసినావయా.
సత్యానందుడా సత్యనారాయణ, కన్నము వంశములో వెలసినావయా.
చిన్ననాటి నుండి భక్తి భజనలు చేసి,
చిన్ననాటి నుండి భక్తి భజనలు చేసి,
ఆధ్యాత్మిక బోధ కొరకు గురువుల వెదకి,
ఆధ్యాత్మిక బోధ కొరకు గురువుల వెదకి,
అచల గురుడగు పొన్నాల రాజయ్య,
అచల గురుడగు పొన్నాల రాజయ్య,
సేవలు చేసి నీవు తరించితివి.
సత్యానందుడా సత్యనారాయణ, కన్నము వంశములో వెలసినావయా.
గురువాజ్ఞతో బోధాధికారము చెంది,
గురువాజ్ఞతో బోధాధికారము చెంది,
ధర్మపత్ని విజయలక్ష్మి తోడుగా నుండి,
ధర్మపత్ని విజయలక్ష్మి తోడుగా నుండి,
అండకు చేరిన ఆర్తుల గాచియు,
అండకు చేరిన ఆర్తుల గాచియు,
పూర్ణ బోధనందించిన పుణ్య పురుషుడా.
సత్యానందుడా.